అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు, అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులకు సంబంధించి. ఇక అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి cm Chandrababu Naidu గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలను ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ 6,000 రూపాయలు ఇస్తారు. రెండు కలుపుకొని ఒక సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తారు. మరి 20,000 రూపాయలు ఒకేసారి ఇవ్వరు, విడతల వారీగా ఇస్తారని ఇప్పటికే cm Chandrababu Naidu గారు ప్రకటించడం జరిగింది. మరి ఈ విడతల వారీగా ఇచ్చేటువంటి ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వబోతోంది. మరి అన్నదాత సుఖీభవను మూడు విడతల్లో ఒక్కొక్క విడతలో ఎంతెంత విడుదల చేస్తారనేది చూస్తే మనకు తొలి విడతలో 4,500 వస్తాయి, రెండో విడతలో 4,500 వస్తాయి, మూడో విడతలో 5,000 వస్తాయి. ఇలా మూడు విడతల్లో 14,000 రూపాయలను మీకు అందిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో కూడా cm Chandrababu Naidu గారు ఈ అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలకు సంబంధించి దాదాపు 6,300 కోట్ల రూపాయలను కేటాయించి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను విడుదల చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ డబ్బులు విడుదల కాబోతున్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఒక అప్డేట్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మొత్తం 20,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క కార్డు అనేది మీరు కలిగి ఉండాలని ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరొకసారి చాలా మనకు ఎక్కువగా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఈ కార్డు ద్వారా బోగస్ రైతులను ఏరివేసి అర్హత ఉన్నటువంటి రైతుకు మాత్రమే ఈ యొక్క పథకాలు ఇవ్వడానికి బాగుంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని కూడా త్వరితగతిన రైతులకు అందజేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్డును తీసుకొచ్చారు. మరి ఈ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ప్రతి రైతు కూడా, అంటే 54 లక్షల మంది ఉన్నారు మన ప్రభుత్వం లెక్క ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో. మరి 54 లక్షల మంది కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఫార్మర్ గుర్తింపు కార్డు, అంటే రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm కిసాన్ డబ్బులు వస్తాయని కూడా చెప్తున్నారు. మరి అన్నదాత సుఖీభవ, pm కిసానే కాకుండా పంట నష్టపోతే ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విత్తనాల సబ్సిడీ కానీ, ఎరువుల సబ్సిడీ కానీ, ఇవన్నీ కూడా రావాలంటే తప్పకుండా మీరు ఈ 12 అంకెల గుర్తింపు కార్డును అయితే మీరు ప్రతి రైతు కూడా తీసుకోవాలని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. మరి ఈ యొక్క కార్డు ఉంటేనే ఈ పథకాలు వస్తాయా, ఇది నిజమా, లేకపోతే కార్డు లేకపోయినా కూడా ఏం కాదా అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది రైతన్నలు కానీ మిగిలినటువంటి వారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని, దానిపైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారంటే గత ఖరీఫ్ సీజన్లోనే యొక్క డబ్బులు వేస్తారని మనం అంతా అనుకున్నాం. కానీ ఖరీఫ్ సీజన్లో డబ్బులు వేయలేదు. తిరిగి మళ్ళీ రబీ సీజన్లో వేస్తారని అనుకున్నాం. ఇప్పుడు రబీ సీజన్ జరుగుతుంది. మరి ఎట్టకేలకు ఈ రబీ సీజన్లో ఖచ్చితంగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమయ్యి మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల 30 తేదీ నుంచి కూడా కసరత్తులు మొదలుపెట్టి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 4500, కేంద్ర ప్రభుత్వం తరపున 2000, మొత్తం 6500 రూపాయల తొలి విడత డబ్బును ప్రతి రైతుకు కూడా అందించడానికి మనకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి సిద్ధమైనటువంటి నేపథ్యంలో నేను ముందుగా చెప్పినట్లు ప్రతి రైతు కూడా, అంటే చాలామంది రైతులు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి rythu bharosa ద్వారా లబ్ధి పొందారు. ఇందులో అర్హత లేనటువంటి రైతులు, అంటే రైతులే కాదు, వారు కూడా అప్లై చేసుకుని మనకు ఈ యొక్క rythu bharosa కానీ pm కిసాన్ డబ్బులు కానీ పొందుతూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని లక్షల మందిని కేంద్ర ప్రభుత్వం అయితే తీసివేయడం జరిగింది పథకం నుంచి, మరి pm కిసాన్ నుంచి తొలగించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ రైతులను, అంటే అర్హత లేనటువంటి వారినే, మరి అర్హత ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, అర్హత ఎవరికైతే లేదో వారిని తొలగించడానికి ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి అర్హత లేనటువంటి వారందరినీ కూడా గుర్తించి త్వరలోనే ఈ తీసివేసే కార్యక్రమం కూడా చేపడతారు. అలాగే ఎవరైనా అర్హత లేకుండా ఇప్పటి వరకు డబ్బులు కనుక తీసుకుంటే pm కిసాన్ కానీ rythu bharosa కానీ వారికి నోటీసులు ఇచ్చేది కూడా చేస్తామని ఇప్పటికే గతంలో కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని ఈ నెల 30 తారీఖు నుంచి మీకు విడుదల చేయాలనే నిర్ణయం తీసుకుంది. అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అంటే ముందు మీరు యొక్క కార్డు అనేది తీసుకోవాలని, ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కార్డు అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలని, అంటే ఆధార్ కార్డు తరహాలో రైతులకు కూడా ఈ గుర్తింపు కార్డు అనేది ఉంటే ఈ గుర్తింపు కార్డు ద్వారా రైతులను ఈజీగా గుర్తించి రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని మరింత వేగవంతంగా రైతులకు అందించేందుకు చాలా వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, దాని ప్రకారం చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కూడా నేను మీకు ఒకసారి అన్నీ క్లియర్గా చెప్తాను. మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా rythu bharosa కేంద్రం, అంటే గతంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు. మరి రైతు సేవా కేంద్రానికి మీరు వెళ్ళాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళేటప్పుడు మీ యొక్క భూమి యొక్క 1B xerox, మీ భూమి పాస్బుక్కు సంబంధించినటువంటి 1B xerox, అలాగే Aadhaar card xerox, phone number, ఈ మూడు ఉంటే చాలు. మరి ఏ పత్రాలు కూడా అవసరం లేదు. ఈ మూడు ప్రూఫ్స్తో మీరు ఈ ఫార్మర్ గుర్తింపు కార్డు అంటే రైతు గుర్తింపు కార్డుకు అక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. మీరు ఏం డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, మీకు ఉచితంగా ఈ కార్డుని అయితే క్రియేట్ చేస్తారు గ్రామ వార్డు అంటే rythu bharosa కేంద్రాల్లో. మరి ఈ కార్డు మీకు 12 అంకెల గుర్తింపు సంఖ్య అయితే మీకు కేటాయించడం జరుగుతుంది. మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. మీరు ఓటీపీ చెప్పిన తర్వాత మీ ఫోన్కు ఒక మెసేజ్ వస్తుంది, మీరు రైతు గుర్తింపు కార్డు పొందారు అనేసి. మరి ఆ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో నేను ముందుగా చెప్పినట్లు మనకు అన్నదాత సుఖీభవ కానీ, pm కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ, వ్యవసాయ ఎరువుల సబ్సిడీ కానీ, ఇవన్నీ అనేక రకాల పథకాలు ఉన్నాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం ఎన్నో పథకాలను తీసుకొస్తూ ఉంటాయని, మరి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఇవి కలిగి ఉండాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఇది చాలా ఇంపార్టెంట్ ఈ కార్డు అనేది. ఇంకా ఎవరైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పుడే మీరు rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోండి. మీకు ఈ కార్డు ఉంటే మీ పథకాలన్నీ కూడా మీ చేతిలో ఉన్నట్లే. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏప్రిల్ నెల మొత్తము కూడా మీకు అప్లై చేసుకోవడానికి, అంటే కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి, అలాగే గతంలో రైతులకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి, లేకపోతే భూమి ప్రాబ్లం ఉండి, లేకపోతే ఎవరైనా వారి కుటుంబంలో భూ యజమానులు చనిపోయినట్లయితే తర్వాత వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి, ఇలాంటి వారందరికీ కూడా ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా అవకాశం కల్పిస్తారు ఈ నెల 30వ తారీఖు నుంచి. తర్వాత మీకు మే మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే 6,300 కోట్ల రూపాయలతో సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అయితే 3,100 కోట్ల రూపాయలతో సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రైతులకు తొలి విడత అన్నదాత సుఖీభవ 4,500 రూపాయలు వస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ 20వ విడత 2000 రూపాయలు వస్తుంది. ఈ రెండు కలుపుకుంటే ప్రతి రైతుకు కూడా మన ఏపీలో అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 6500 రూపాయలనైతే నేరుగా డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ అకౌంట్లోకి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక శాసనమండలిలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి గతంలో CCR card ఉంటేనే, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa pm కిసాన్ ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. ఇక్కడ మన ప్రభుత్వంలో ఈ CCR card అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారు వ్యవసాయ శాఖ అంటే వ్యవసాయ సహాయకుల దగ్గర rythu bharosa కేంద్రాల్లో ఈ పోర్టల్లో పేరు నమోదు చేసుకుంటే చాలు, వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా 20,000 ఇస్తాం సంవత్సరానికని ఆయన ఇటీవల ప్రకటించడం జరిగింది అచ్చెన్నాయుడు గారు. మరి ఆయన ప్రకటించినట్లుగానే మనకు ఏప్రిల్ 30 నుంచి కూడా ఈ పథకాన్ని మొదలు పెడతామని చెప్పారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు ఎవరైనా ఉంటే కౌలుకు చేస్తున్నటువంటి వారు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ మీరు వెంటనే rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ పోర్టల్లో మీ యొక్క పేరు అనేది నమోదు చేయించుకోండి. ఇదొకటి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి అన్ని rythu bharosa కేంద్రాల్లో ఎవరైతే ఈ క్రాఫ్ చేయించుకున్నారో, అంటే మీరు వేసినటువంటి పంటలను ఎవరైతే ఈ క్రాఫ్ చేసుకున్నారో ఈ క్రాఫ్లో పేర్లన్నీ కూడా అక్కడ rythu bharosa కేంద్రాల్లో లిస్టులో రావడం జరిగింది. ఒకవేళ ఈ క్రాఫ్లో మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్ ద్వారా మీరు నమోదు చేయించుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క rythu bharosa మరియు pm కిసాన్ సాయాన్ని పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.